హలో ఫ్రెండ్స్, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Answering false dogmaకు స్వాగతం. అసలైన చరిత్రను బయటకు త్రవ్వుదాం, సిసలైన సత్యంపై పునాదులు నిర్మిద్దాం అనే బాధ్యతతో కూడిన ఈ నినాదంతో మేము చేస్తున్న వీడియోలు మీరు చూసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాకు అందిస్తున్నందుకు మీకు మా ధన్యవాదాలు. మరుగుపరచబడిన మిషనరీల చరిత్ర బయటకు తీయాలంటే దానికి ఎంతో సమయం కావాలి, దానికి తోడు ఓర్పు కావాలి. అంతకంటే మరి ఎక్కువగా దేవుని రాజ్య వ్యాప్తికై ఒక డిఫరెంట్ అప్రోచ్ తీసుకొని కష్టపడి పనిచేయాలి అనే బాధ్యత కావాలి. మేము చేస్తున్న వీడియోలు మీరు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. మిషనరీల చరిత్రను బయటకు తీసి మేము మరికొన్ని వీడియోలు చేయాలంటే మీ ప్రోత్సాహం మాకు ఎంతో అవసరం. మా సేవ కోసం మీ అనుదిన ప్రార్థనలో గుర్తు చేసుకోండి. ఈరోజు మన అంశం Thomas Buxton Fowell. సతీ సహగమనాన్ని నివారించడానికి విలియం కేరీ భారతదేశంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్న సమయంలో బ్రిటన్ పార్లమెంట్లో ఇవాంజలిక్ గ్రూప్కి లీడర్గా ఉన్నాడు ఈ Thomas Buxton Fowell. William Carey, Joshua Marshman, William Ward లాంటి క్రిస్టియన్ మిషనరీలు భారతదేశంలో సాంఘిక దురాచారాలను నివారించడానికి పోరాటాలు చేస్తున్న సమయంలో ఈ థామస్ బక్స్టన్ ఫావెల్ సహకారం కూడా ఎంతో సహాయపడింది. ఈ విషయాన్ని The Role of Missionaries in Abolition of Sati Custom in India with Special References to Serampore Missionary అని తన జర్నల్ ఆర్టికల్లో ప్రొఫెసర్ అమిత్ సింగ్ గారు స్పష్టంగా రాశారు. బ్రిటన్లో ఉన్న క్రైస్తవ మిషనరీలు కూడా థామస్ బక్స్టన్ ఫావెల్ ద్వారా గొప్ప ప్రోత్సాహాన్ని పొందినట్లు Feminism Women Activities in Imperial Britain అనే తన పరిశోధనా గ్రంథంలో క్లేయర్ మెగ్లీ గారు రాశారు. అప్పట్లో మన దేశంలో జరుగుతున్న సతీ సహగమనాన్ని రద్దు చేయడమే ధ్యేయంగా పెట్టుకున్న గొప్ప సంఘ సంస్కర్త ఈ థామస్ బక్స్టన్ ఫావెల్. ఇందుకు విలియం కేరీ ప్రోత్సాహం కూడా తోడై ఆ కిరాతకమైన చర్య నివారించబడినది. థామస్ బక్స్టన్ ఫావెల్ పేరు వినగానే మనకు టక్కున గుర్తొచ్చేది డేవిడ్ లివింగ్స్టన్. ఆఫ్రికాలో బానిసత్వాన్ని నివారించడానికి అలుపెరగని పోరాటం చేసిన గొప్ప యోధుడు డేవిడ్ లివింగ్స్టన్. ఇతడు ఎన్నో ఏళ్ల పాటు ఆఫ్రికా ప్రజల మధ్య సువార్త ప్రకటిస్తూ వారి బానిస సంకెళ్ల నుండి విడిపించడానికి బ్రిటన్ ప్రభుత్వంపై విస్తృతమైన ఒత్తిడి తెచ్చాడు. బానిసత్వాన్ని నివారించడానికి చేస్తున్న పోరాటంలో ఇతని కుటుంబాన్ని కూడా త్యాగం చేసినట్లు చెబుతారు. విశ్రాంతి లేకుండా దాదాపు ఆరేళ్ల పాటు శ్రమించి బానిసత్వాన్ని నివారించిన గొప్ప మిషనరీ డేవిడ్ లివింగ్స్టన్. అయితే డేవిడ్ లివింగ్స్టన్ ఇంత గొప్ప పోరాటం చేయడానికి మరియు ఫలితాలు సాధించడానికి గల కారణం కూడా థామస్ బక్స్టన్ ఫావెల్ అనే చెప్పాలి.
ఆఫ్రికాలో అమలులో ఉన్న బానిసత్వాన్ని నివారించడానికి యాంటీ స్లేవరీ అనే అంశంపై Thomas Buxton Fowell Britain పార్లమెంట్లో ఒక గొప్ప ప్రసంగం చేస్తాడు. ఆ పార్లమెంట్ మీటింగ్కి లివింగ్స్టన్ అటెండ్ అవుతాడు. Thomas Buxton Fowell ప్రసంగానికి ఆకర్షితుడై సువార్త ప్రకటించడం ద్వారా ఆఫ్రికాలో బానిసత్వాన్ని నివారించడానికి లివింగ్స్టన్ మిషనరీగా వెళ్తాడు. ఈ Thomas Buxton Fowell మంచి ఉదార స్వభావం గలవాడు. ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి గాని, నిందించబడుతూ అన్యాయంగా శ్రమలు అనుభవిస్తున్న వారికి గాని ఆర్థిక సహాయం చేస్తూ దేవుని ప్రేమను కనుపరిచేవాడు. ఈ Thomas Buxton Fowell చేసిన త్యాగం నేటి క్రైస్తవ సమాజం మర్చిపోతున్నది అని How Christianity Made the Modern World అనే గ్రంథంలో పాల్ వర్క్ హాలర్ అనే రచయిత రాశాడు. బద్ధకముగా పనిచేయువాడు దరిద్రుడగును, శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును అని సామెతల గ్రంథంలో ఉన్న వాక్యాన్ని Thomas Buxton Fowell ఎక్కువగా కోట్ చేసేవాడు అని మేధావులు చెబుతారు. క్రైస్తవ్యం మరియు వ్యాపారం ఈ రెండు మాత్రమే ఆఫ్రికాలో ఉన్న బానిసత్వాన్ని, పేదరికాన్ని నివారించగలవని Thomas Buxton Fowell బ్రిటన్ సెనెట్లో బలంగా వాదించాడు. ఇందుకుగాను అతడు బానిసలను కొనుగోలు చేసే వ్యాపారాన్ని మరియు బానిసత్వాన్ని నిషేధించడానికి యూరోప్ నుండి ఆఫ్రికా వారికి ఇతడు వస్తువులను కొనుగోలు చేసే మార్పును తీసుకువచ్చాడు. అలా కొద్ది కాలానికి బానిసల వ్యాపారానికి బదులు వస్తువులను అమ్మడం, కొనుగోలు చేయడం ఊపందుకుంది. అలా కొద్ది కాలానికి బానిసల వ్యాపారం నివారించబడినది. అలా ఆఫ్రికాలో గొప్ప నాగరికతకు బాటలు వేయగలిగాడు. ఆఫ్రికా ప్రజల పిల్లలకు పాఠశాలలు కూడా అతడు నిర్మించగలిగాడు. Thomas Buxton Fowell చేసిన సేవకు గుర్తుగా ఆయన బొమ్మను బ్రిటన్ పౌండ్ మీద కూడా ముద్రించారు. భారతదేశంలో మాత్రమే కాదు, ఆఫ్రికా, చైనా, శ్రీలంక, జపాన్ ఇంకా ఇలా ఎన్నో ఇతర దేశాల్లో కూడా మిషనరీలు తమ వంతు కృషి చేసి నవనాగరికతకు బాటలు వేశారు. నేటి కాలపు క్రైస్తవ విశ్వాసులకు, సేవకులకు మన మిషనరీల చరిత్ర తెలియాలి. లేకపోతే అది భావితరాల వారికి అందకుండా పోతుంది. సో ఇదండి ఈరోజు మన అంశం. మరికొన్ని అంశాలకై మా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ మిషనరీ గురించైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్స్ ద్వారా మాకు తెలియపరచండి. సమయానుకూలతను బట్టి ఆ యొక్క వీడియోలు చేయడానికి మేము ప్రయత్నిస్తాము. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.